వార్తలకు తిరిగి స్వాగతం. నూతన నేర న్యాయ చట్టాలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. బ్రిటిష్ కాలం నాటి చట్టాలను సవరిస్తూ బాధితులకు న్యాయ వ్యవస్థపై నమ్మకం పెంచేలా భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలను రూపొందించింది. రేపటి నుంచి అమల్లోకి రానున్న నేపథ్యంలో కొత్త చట్టాలపై ప్రజలకు, న్యాయవాదులకు, ఇతర సిబ్బందికి అవగాహన కల్పించేలా కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. టీవీలు, రేడియోలు, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా అవగాహన కల్పిస్తోంది. ఈ సందర్భంగా మెట్పల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల లింబాద్రి దూరదర్శన్తో మాట్లాడుతూ కొత్త చట్టాల ద్వారా బాధితులకు త్వరగా న్యాయం దక్కుతుందని తెలిపారు. మహిళలు, బాలికల పట్ల నేరాలకు పాల్పడే వారికి శిక్షలు మరింత కఠినంగా ఉంటాయన్నారు. బాధితుడు ఎక్కడ ఉన్నా ఆన్లైన్లోనే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసే వెసులుబాటు కూడా కల్పించారని చెప్పారు.
ఏదైతే నాడు బ్రిటిష్ కాలంలో చేపట్టినటువంటి పాత చట్టాలను ఇప్పుడు ప్రవేశపెడుతున్న కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త చట్టాల వల్ల ప్రజలకు లాభం చేస్తుంది. మరోపక్క ప్రజలకు కానీ కక్షిదారులకు కానీ న్యాయవాదులకు కానీ నష్టం కలుగుతుంది. ఎందుకంటే ఈ కొత్త చట్టాలను కేంద్ర ప్రభుత్వం కఠినతరమైనటువంటి చట్టాలు రూపొందించిండ్రు. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వరకు కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలి. ఒకవేళ కావాలని అధికారులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఒక వ్యక్తిని ఒక కేసులో అన్యాయంగా అక్రమంగా ఇరికిస్తే ఇప్పుడు రూపొందించిన చట్టాల వల్ల ప్రజలు తీవ్ర అన్యాయాలకు గురి అవుతారు. ఏదైతే ఈ కొత్త చట్టాలలో ఎలక్ట్రానిక్